పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను అఖండ మెజారిటీతో గెలిపించాలి అని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పట్టభద్రులకు పిలుపునిచ్చారు. ఏలూరు జిల్లా జీలుగుమిల్లిలో జిల్లా పరిషత్ పాఠశాల, జూనియర్ కళాశాల, గిరిజన సంక్షేమ బాలుర పాఠశాలలో ఎన్నికల పరిశీలకులు విజయ్ కుమార్లతో కలిసి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉపాధ్యాయులను కలిసి కూటమి అభ్యర్థిని గెలిపించాలి అని కోరారు. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులను మద్యం దుకాణాల వద్ద, సినిమా హాళ్ల వద్ద కాపలా పెట్టిన ఘనత జగన్కు దక్కింది అని మండిపడ్డారు. ఉపాధ్యాయులు కష్టాలు పెట్టిన ఏకైక వ్యక్తి జగన్ అని, ఇప్పటికైనా పట్టభద్రులు సమర్థవంతమైన వ్యక్తికి పట్టం కట్టి శాసన మండలిలో కూటమి బలం చూపించాలి అని పోలవరం ఎమ్మెల్యే కోరారు.
పెట్టాడో మీ అందరికి కూడా తెలుసు. ఇప్పుడే చెప్పారు. విద్యావంతుడైనటువంటి వ్యక్తి, రేపు మీ సమస్యలపైన మరి శాసన మండలిలో గొంతుకు విప్పే వ్యక్తి పేరాబత్తుల రాజశేఖర్ గారు. మరి గత పాలకులు చేసినటువంటి
గారు కూడా రెండు మాటలు మాట్లాడారు.
ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లా
గురు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటున్నాం. తప్పకుండా మీకు ఏదైనా సమస్య వచ్చినా సరే తెలియచేయండి. ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి తెలిసే విధంగా మీ అమూల్యమైన ఓటు వేయండి. తప్పకుండా ఆయన ఒక మంచి సమస్యలపై అవగాహన మీకు సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నాం.
ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారం అండి. ఉభయ గోదావరి జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారిని మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈ అభ్యర్థిని నిలబెట్టడం జరిగింది. సో అందులో భాగంగా ఆయన పేరు, ఆయన ఫోటో ఒక బాక్స్ ఉంటుంది. మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి రాజశేఖర్ గారికి వెయ్యాలి. ఇంకా 2, 3 ఓట్లు ప్రాధాన్యత ఇవ్వద్దండి. దయచేసి గమనించి మరి ఈరోజు విద్యాశాఖకు అభివృద్ధి చెందే చాలా ప్రెస్టేజియస్గా విద్యాశాఖను ముందుకు నడిపించే దశలో ముందుకు వెళ్తా ఉన్నారు. మరి
రవి గారు, ఎన్నికల ప్రచారంలో భాగంగా పోలవరం నియోజకవర్గంలో గత 20 రోజుల నుంచి కూడా ఎన్నికల ప్రచారం ముమ్మరంగా మేము ప్రజల్లోకి, ఓటర్స్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు జీలుగుమిల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి హై స్కూళ్ళు, అలాగే కాలేజీలు, ఏపీఆర్ స్కూల్ కాలేజీలో కూడా ఈరోజు ప్రచారం కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి టీడీపీ అబ్జర్వర్గా పోలవరం నియోజకవర్గానికి విజయ్ కుమార్ గారి సారథ్యంలో, అలాగే వెంకట నారాయణరావు గారి సారథ్యంలో, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ బొరగం శ్రీను గారి సారథ్యంలో ఈరోజు ఇక్కడ ఓట్లు అర్జించడం జరుగుతుంది. ఎమ్మెల్సీ సంబంధించి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖరం గారిని మేము అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు గ్రాడ్యుయేట్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా అవగాహనతో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే 2024లో ఎన్డీఏ కూటమిని అఖండ మెజార్టీతో ప్రభుత్వంలో కూర్చోబెట్టారు.
ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ కూటమి వల్లే మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, ఎన్డీఏ కూటమి వల్లే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుంటుందని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి భారీ మెజార్టీతో ఈరోజు ఎన్డీఏ కూటమిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఈ 6 నెలల వ్యవధిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సారథ్యంలో మన పోలవరం నియోజకవర్గం సస్యశ్యామలంగా ముందుకు సాగుతుంది. ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తున్నాం. గత ప్రభుత్వాలు రాష్ట్రాన్ని మొత్తం కూడా అప్పులమయం చేసేస్తే ఈరోజు మన కనీసం జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గత వైసీపీ పాలన ఉంటే ఈరోజు ఖచ్చితంగా 1వ తారీఖున ప్రతి ఉద్యోగస్తులకి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితులు ఈరోజు ఎన్డీఏ కూటమి ఉంది. ఇలాగే చెప్పుకుంటూ పోతే ఒక పక్కన సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తుంది ఎన్డీఏ కూటమి. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఏంటంటే ఈరోజు పేరాబత్తుల రాజశేఖరం గారు గత 30 సంవత్సరాలు బట్టి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ, అలాగే అనేక సమస్యలపై పోరాటం చేస్తూ ప్రతి సమస్యపై పూర్తి అవగాహనగా ఉన్నటువంటి మన పేరాబత్తుల రాజశేఖరం గారిని గనక గెలిపిస్తే తప్పకుండా ఈరోజు మన విద్యా వ్యవస్థ సంబంధించి కానీ, అలాగే ఉద్యోగ అవకాశాలకు సంబంధించి కానీ అనేకమైన సమస్యలు ఉన్నాయి. వాటిపై ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వెంటనే త్వరితగతిన వాటిని సమస్య పరిష్కరించే దిశగా రాజశేఖర్ గారు తీసుకువెళ్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా పోలవరం నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క ఉద్యోగస్తులు, గ్రాడ్యుయేటు ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మరొకసారి తెలియజేస్తూ మీ అందరూ కూడా 1వ ప్రాధాన్యత ఓటు రాజశేఖరం గారికి 1వ నెంబరు గడి మీద వేసి మీ అందరూ కూడా అఖండ మెజారిటీతో గెలిపించాలని, ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రతి ఒక్క అభివృద్ధి పదం ముందుకు తీసుకెళ్లాలంటే మీ అందరి సహాయ సహకారాలు కూడా అవసరం. కనుక మీ అందరూ కూడా మరొకసారి గుర్తించి రాజశేఖరం గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.